కామెడియన్ ఆలీకి ఉన్నంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఎవరికి లేదని చెప్పుకోవాలి. కామెడియన్స్లో బ్రహ్మానందం, ఆలీ తర్వాతనే స్థానం సునీల్దని చెప్పుకోవచ్చు. ఇక చైల్డ్ ఆర్టిస్ట్గా తెరంగేట్రం చేసిన ఆలీకి ఇక వరుస పెట్టి అవకాశాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విషయానికి వస్తే ఇప్పుడు ఆలీ ఒక సెన్సేషన్గా మారిపోయాడు. ఇప్పటి వరకు సినిమా తెర మీద అలాగే బుల్లి తెర మీద కూడా ఎన్నో రకాల షోలు, సినిమాలు, పాత్రలు చేసి ఇక చివరాఖరికి తెలుగులో హీరోగా కూడా నటించి ఆలీకి ఆలీయే పోటీ, తనకెవరు రారు సాటి అని నిరూపించుకున్నాడు. ఇక విషయానికి వస్తే ఆలీ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంత మంచి ఫ్యాన్సో తెలుసు. అయితే ఆలీ రాజకీయాల్లోకి వస్తున్నాడు అనగానే ప్రతి ఒక్కరి చూపు పవన్ కళ్యాణ్ వైపే వెళ్ళింది. ఎందుకంటే తన సొంత పార్టీ జనసేనలో ఆలీ ఖచ్చితంగా జాయిన్ అవుతాడు అని అనుకున్న సమయానికి ఆలీ అందరికీ షాక్ ఇస్తూ వైఎస్ జగన్ దగ్గరికి వెళ్ళి అక్కడ చాలాసేపు తనతో గడిపాడు. అయితే అసలు ఇప్పుడు అవసరం లేకుండా ఎందుకు వెళ్ళినట్టు, ఎందుకు వచ్చినట్టు అనే విషయాల గురించి చాలామంది చర్చనీయాంశంగా చేసేశారు. ఇక చాలామంది మరొక మంది తన తన ప్రాణమిత్రుడైన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో చేరకుండా ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు అంటూ ఆలీ మీద ట్రాల్స్ కూడా చేశారు. ఇక వీళ్ళందరికీ కౌంటర్ ఇస్తూ ఆలీ మరుసటి కొద్ది కాలం తర్వాత ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయనకి పుష్ప గుచ్చం ఇచ్చి మరీ వెనక్కి వచ్చారు. అయితే ఈ విషయం గురించి నెట్ సోషల్ మీడియాలోనే కాకుండా ప్రతి ఒక్కరి నోట ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. అయితే ఇదే విషయాలు ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో అడిగితే ఆలీ ఈ రకంగా సమాధానం చెప్పారు. అయితే వీళ్ళిద్దరూ కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే చాలా చాలా గట్టిదైన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్. ఇక విషయానికి వస్తే తెలంగాణలో కేసీఆర్ గారు గెలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కంగ్రాచులేషన్స్ చెప్పాం. ఇక అలాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఊరికే వెళ్ళి పలకరించాను. అయితే ఇక వైఎస్ జగన్ దగ్గరికి కూడా వెళ్ళి రాబోయే ఎన్నికలకి ఆయనకి శుభాకాంక్షలు చెప్పాను. దీనిలో తప్పేముంది అంటూ ఎదురు ప్రశ్న అడిగాడు అలీ. అయితే మీరు ఏ రాజకీయాల్లోకి వెళ్ళరా, ఏ పార్టీలోకి చేరరా అంటే తను ఒక చెప్పిన సమాధానం విని రాజకీయ నేతలు అలాగే అలాగే తలపండిన నాయకులు కూడా కంగు తిన్నారు. ఏమని అంటే, నాకు రెండు నియోజకవర్గాలు ఉన్నాయి, ఆ నియోజకవర్గాల్లో ఎంపీ సీటు ఇస్తే వెళ్తాను, లేకపోతే వెళ్ళను అన్నాడు. అయితే కార్యకర్తల్లాగా మెళ్ళో ఆ పార్టీ రంగు జెండాని వేసుకుని తిరగటానికి నా హోదా, నా వయసు సహకరించదు. నేను గనక ఏ ఇరవై ఏళ్ల కుర్రాన్నో లేకపోతే అప్పుడే సినిమాలోకి వస్తున్న వాడినైతే అప్పుడు మీరు అడగొచ్చు కార్యకర్తగా మీకు అదే ఎక్కువ అని. కానీ ఇప్పుడు నాకు సొసైటీలో మంచి స్ట్రేచర్ ఉంది. ఆలీ అని గుర్తించి నా దగ్గరికి వచ్చే ఎంతోమంది ప్రజలు ఉన్నారు. నేను ప్రతి ఒక్కరికి కూడా చాలామందికి నెల నెల పింఛన్ పంపిస్తాను. గొప్పలు చెప్పుకోవటం నాకు ఇష్టం లేదు. అయితే మీకు ఏ పార్టీ నుంచి పిలుపు రాలేదా అని అడిగితే చాలామంది పిలిచారు, కానీ పిలవాల్సిన వాళ్ళు పిలవాలి, వాళ్ళు పిలిస్తేనే వెళ్తాను.
నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి అడగను, కానీ వాళ్ళు పిలిచి నాకు అనుకున్న గుంటూరు లేదా గుంటూరు వన్ టౌన్ లేదా టూ టౌన్ నియోజకవర్గాలు ఇస్తే దానిలో కూడా ఎంపీ సీటు ఇస్తే వెళ్తాను. ఆ టికెట్ కనుక కన్ఫర్మ్ అయితేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను. ఇప్పటి వరకు నేను ఈ పార్టీలో చేరతానని బయటకు చెప్పలేదు. కానీ నాకు ఉన్న నాకు కావాల్సినవైతే ఇవి. ఒకటి గుంటూరు వన్ టౌన్ లేదా టూ టౌన్లో టికెట్, రెండు ఆ టికెట్ ఇవ్వటం కూడా ఎంపీ సీట్కి ఇవ్వాలని చెప్పారు. అంతేకాకుండా ఎమ్మెల్సీగా ఎంపీ అయినా కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పారు ఆలి. అయితే ఇక విషయానికి వస్తే ఏ పార్టీలో చేరబోతున్నాననేది మరికొద్ది రోజుల్లో తనంతటా తానే సోషల్ మీడియా ముందుకు వచ్చి చెప్తానని, అప్పటి వరకు ఎవరి ఊహాగానాలు వాళ్ళు తీసుకోండి అని చెప్పారు. అయితే వాటిని ఖండించే హక్కు నాకు లేదని, ఏమో నే బహుశా ఆ పార్టీలోనే చేరొచ్చేమో అంటూ పార్టీల వారీగా తన పేరు చెప్పుకుంటూ బహుశా బహుశా అంటూనే మొదలుపెట్టాడు. ఇక పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ గురించి అడిగితే పవన్ కళ్యాణ్ గారికి నేను ముందే తెలుసు, ఆయనకి నా వ్యక్తిత్వం తెలుసు. అయితే నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి టీడీపీ పార్టీలో చేరానని తెలుసు. అయితే ఆయన వెనకాల వచ్చేవారి పద్ధతులు, అలవాట్లు, ఆలోచన విధానం ఎలా ఉండాలో తెలుసు. అందుకని నేను వస్తానన్నా రానన్నా కూడా ఆయన క్వశ్చన్లు అడుగుతారు. ఇక విషయానికి వస్తే ఆయన పార్టీలో చేరుతానా వేరే పార్టీలో చేరుతానా అన్న విషయాన్ని నేనే బయట పెడతాను. నేను బయట పెట్టేంత వరకు మీరు ఏది కూడా ఊహాగానాలే అనుకోవచ్చు, కానీ అదే నిజమని అనుకోకండి అంటూ వెళ్ళిపోయాడు.